అందరికీ తెలుసు ఎలక్షన్స్ పీస్ఫుల్గా జరిగినాయి కాకపోతే రేపు నాలుగో తేదీ ఎలక్షన్ ఉంది రిజల్ట్ కూడా నమస్కారం తెలుస్తుంది కాబట్టి ఈ సందర్భంగా ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఏవైతే సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయో అక్కడ అక్కడన్నిటి కూడా పోలీస్ పికెట్ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా క్యూఆర్టీ క్విక్ రెస్పాన్స్ టీం ఒకటి మొబైల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది స్ట్రైకింగ్ ఫోర్సు స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సు అందరూ కూడా సెంట్రల్ ఫోర్సెస్ కూడా వస్తూ ఉన్నారు వాళ్ళందరితో కూడా మొబైల్ తిరుగుతూ ఎవరైనా ఎక్కడైనా వాచ్ఛ సంఘటనలు గలాటర్లు లేదా రెచ్చగొట్టే విధంగా కూడా ప్రవర్తిస్తే వాళ్ళపైన గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది కఠినంగా వివరించడం జరుగుతుంది వాళ్ళపైన సెక్షన్స్ ఇలా అంటే దగ్గర దగ్గర రిమాండ్ పోయే సెక్షన్స్ కింద కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి ఇన్నాళ్ళు ప్రజలందరూ కూడా అంటే పొలిటికల్ పార్టీస్ బోత్ సైడ్స్ కూడా మాకు కోఆపరేట్ చేశారు ఈ రెండు రోజులు కూడా కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా సమయం పాటించి ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా గ్రూపులు అయిపోయి రెచ్చగొట్టే విధంగా కూడా ప్రవర్తించకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది కాబట్టి అందరూ వీటన్నింటినీ గుర్తుపెట్టుకొని ప్రశాంతంగా ఈ ఎలక్షన్స్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేలాగా మా అందరికీ సహకరించాలని చెప్పి కోరుచున్నాం అదేవిధంగా రేపు రిజల్ట్ సందర్భంగా టౌన్లో మొత్తం షాప్స్ హోటల్స్ అన్నిటి కూడా బంద్ చేయించడం జరుగుతుంది అది ఈరోజే అందరికీ అనౌన్స్ చేసి వ్యాపారస్తులు కూడా తెలియజేస్తాం ముఖ్యంగా వ్యాపారస్తులు హోటల్ యజమానులందరూ కూడా పోలీసులకి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం ఎందుకంటే ఈ విలేజెస్ నుంచి కానీ లేదా చుట్టుపక్కల నుంచి కూడా కొంతమంది గ్రామస్తులు రావడము తర్వాత హోటల్స్ కాడా లేదా టీ షాప్స్ కాడా గూపులుగా చేయడం ఒకరు ఒకరు రెచ్చుకోడుకోవడం లేదా మాట్లాడుకోవడం దీనివల్ల గలాటలు జరిగి స్ప్రెడ్ అయిపోయి ఒకరికొకరు గ్రూపులు అయిపోయే అవకాశం ఉంది కాబట్టి రేపు ఖచ్చితంగా అన్ని షాప్స్ హోటల్స్ అన్నీ కూడా బంద్ చేయించమని చెప్పి మా అధికారుల నుంచి ఆదేశాలు రావడం జరిగింది ఈ ప్రకారం మేము షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేస్తున్నాం అదేవిధంగా ఎవరు కూడా రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఒక పార్టీ ఓడిపోయినా ఒక పార్టీ గెలిచినా అందరూ కూడా సమయాన్ని పాటించి ఒకరు రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించకుండా క్రాకర్స్ కూడా కాల్చడానికి పర్మిషన్ లేదు ఎలక్షన్ కమిషన్ నుంచి స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి క్రాకర్స్ కూడా కాల్చకూడదు అదేవిధంగా విజయోత్సవ ర్యాలీలు కూడా చేయడానికి లేదు ఎవరు కూడా ఈ రెండు రోజులు లేదు తర్వాత ఏదైతే రేపు పైనుంచి నుంచి అనౌన్స్ అయ్యి వస్తుందో ఆ రోజు వాళ్ళకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది ఆ రోజు వాళ్ళు ఖచ్చితంగా విజయత్స్వరాలు ఇది చేసుకోవచ్చు అంతవరకు కూడా సమయం పాటించి ఎవరు కూడా గ్రూపులు చేరుకోకుండా రెచ్చగొట్టే విధంగా ప్రవర్తించకుండా అదేవిధంగా సోషల్ మీడియాలో కూడా ఏదైనా ఫాల్స్ న్యూస్ ఏదైనా స్ప్రెడ్ అయితే దాన్ని గ్రూప్ అడ్మిన్లు వేరే వాళ్ళకు ఫార్వర్డ్ చేయకోకుండా ఆ విధంగా ఫార్వర్డ్ చేసి ఫాల్స్ న్యూస్ అయితే ఆ గ్రూప్ అడ్మిన్ చేయకోకుండా అందరూ కూడా ప్రశాంతంగా రిజల్ట్స్ ఇంట్లో ఉండి టీవీల్లో కూర్చొని వాళ్ళు రిజల్ట్స్ చూడండి టౌన్లోకి బయటికి వచ్చి వీధుల్లోకి వచ్చి రెచ్చగొట్టే విధంగా కానీ లేదా ఈ నాలుగు రోజులు అంటే ఐదో తేదీ వరకు కూడా డ్రైడేగా డేగా పాటిస్తూ ఉన్నారు ఇక్కడ కూడా షాప్స్ కూడా లేవు ఈ మందు విషయంలో కూడా ఎవరైనా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా మేము రేట్ చేసి వాళ్ళపైన కేసులు నమోదు చేస్తాం ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా మాకు ఎలక్షన్ ప్రాసెస్ ప్రశాంతంగా జరగడానికి సహకరించారు చూడండి సార్ రేపు అంతా కూడా షాప్స్ క్లోజ్ చేయాలని చెప్పిన ఆ సందర్భాన్ని బట్టి మాకు ఎలాంటి సంఘటనలు జరగకపోతే ఖచ్చితంగా